AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నిన్ను ప్రేమించే వాళ్ళు ఉండటం గొప్ప విషయం కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఉండటం గొప్ప విషయం. నిన్ను ప్రేమించేవారు నీకు దొరుకుతారు ఏమో, కానీ నిన్ను అర్థం చేసుకునేవారు దొరకాలంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. అలాంటి వారిని నిన్ను ప్రేమించే వారి కోసం నువ్వు దూరం చేసుకుంటే మళ్ళీ నిన్ను అర్థం చేసుకునేవారు మీకు దొరకరు. కాబట్టి ప్రేమించే వారి కంటే కూడా అర్థం చేసుకునేవారే మన జీవితంలో ముఖ్యమైన వాళ్ళు. మీరేమనుకుంటున్నారో కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఈ కొటేషన్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పి సబ్స్క్రైబ్ చేసుకొని AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.